రెట్టింపు అవుతుంది, చూద్దాము.
ఖచ్చితంగా చిన్నగా యా లోపల అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్ గా వెళ్ళి.
క్విక్ ఇనాగ్రేషన్ చేసుకొని మళ్ళీ వచ్చేస్తారు. ఫోటోగ్రాఫ్ అయ్యాక వాళ్ళ చేతుల మీద కర్టెన్ రైజింగ్ జరగబోతుంది. అండ్ షోరూమ్ ఎలా ఉందో చేశారు వాళ్ళిద్దరిని కూడా welcome చేద్దామంటే nellore ఒక్కసారి మీ ఎనర్జీ వినబడాలి. కమాన్.
ఆ, వారాహి సిల్క్స్ nellore ఓపెనింగ్ వచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా స్వాగతం. ఆ, వారాహి సిల్క్స్ ఫస్ట్ జూబ్లీ హిల్స్ లో మొదలు పెట్టారు. ఆ తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి కూకట్పల్లి, అది అయిపోయిన తర్వాత nellore. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖున ప్యాట్నీ సెంటర్లో నాలుగో బ్రాంచ్ని మొదలు పెడుతూ ఉన్నారు. అంటే చాలా తక్కువ కాలంలోనే దీన్ని చేయగలిగారు. అంటే జనాలకి వారాహి సిల్క్స్ మీద ఉన్నటువంటి నమ్మకం వల్ల మాత్రమే జరిగింది. క్వాలిటీ మనం సప్లై చేయకపోతే ఇన్ని బ్రాంచెస్ ఇంత తక్కువ కాలంలో ఓపెన్ చేయడం అనేది సాధ్యపడేది కాదు. మణిదీప్ గారికి, స్పందన గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తూ ఉన్నాము. దీనికి ఆ, మీరు ఏదైతే జూబ్లీ హిల్స్ లో స్టార్ట్ చేశారో అదే క్వాలిటీని అన్ని దగ్గరలో మెయింటైన్ చేస్తూ వెళ్తారు అనేటువంటి నమ్మకం మాకు కూడా ఉంది. అండ్ వారాహి సిల్క్స్ లో ఉండేటువంటి ఇంకొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఐదు వందల రూపాయల చీరల నుంచి పది లక్షల రూపాయల వర్త్ ఆఫ్ సారీస్ ఉన్నాయి. అండ్ ప్రతిసారి ఎప్పుడైనా సరే ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు పదివేల రూపాయల షాపింగ్ చేస్తే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ కాయిన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో nellore లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టమే. ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం. ఆ హస్బెండ్స్కి ఏమో పెళ్ళాలే బంగారాలు కాబట్టి వాళ్ళ బంగారం కోసం ఏమైనా చేస్తారు. సో వారాహి సిల్క్స్ లో తప్పకుండా షాపింగ్ చేయండి, you won't be disappointed. బోలెడంత వెరైటీ ఉంది, పట్టు చీరలు, అలాగే బ- బోలెడన్ని.
nellore లో ఏం జరుగుతోంది?
nellore లో ఏం జరుగుతుంది nellore లో ఏం జరుగుతుంది అంటే nellore లో వారాహి సిల్క్స్ ఓపెనింగ్ జరుగుతుంది. అదే ఈ రోజు జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చాము. అక్కడ రకరకాలైనటువంటి పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ సారీస్ ఉన్నాయి, వెడ్డింగ్ సారీస్ ఉన్నాయి, కాక్టైల్ సారీస్ ఉన్నాయి. మీకు ఎలాంటి సారీస్ కావాలన్నా అలాంటివి ఉన్నాయి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, నేను కానీ స్పందన గారు కానీ మీనాక్షి గారు కానీ కట్టుకున్నటువంటి చీరలన్నీ వారాహి సిల్క్స్ సారీసే.
ఇక్కడ అన్ని సారీస్ ఎంత అందంగా ఉన్నాయి. అండ్ I think I personally నాకు సారీస్ చాలా ఇష్టం. అండ్ ఫర్ మీ ఆల్సో అది ఈ రోజు కూడా నేను ఒక వారాహి సారీకి you know I come. So చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా చైన్స్ ఓపెన్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బోత్ ఆఫ్ you. And అలాగే ఈ బ్రాండ్ క్వాలిటీ, క్వాంటిటీ, అది ఒక నేమ్ మీరు మెయింటైన్ చేస్తున్నారు. It's it's such an amazing thing, and I think Varahi is something that's gonna be remaining మన తెలుగు వాళ్ళకి. I think it's gonna be an important name. పండుగ అయినా, పెళ్ళైనా, అంటే whatever the occasion maybe, I think Varahi is ఈ ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. సో డెఫినెట్గా ఈరోజు ఇప్పుడు I think offers కూడా స్టార్ట్ ఉన్నాయి. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ప్రతి I think shopping పర్చేస్కి ఒక అమౌంట్. సో ప్లీజ్ రండి, అండ్ ఇక్కడ మీరు కూడా చూస్తే you will understand.
Nellore అనేది మాకు చాలా ప్రత్యేకమైన స్టోర్. ఎందుకు అంటున్నారంటే ప్రత్యేకమని, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఫస్ట్ స్టోర్ని నేను nellore ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నెల్లూరులో కనుక హిట్ అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ పెట్టినా సరే హిట్ అవుతుందని, ఇంకొకటి ఏంటంటే nellore ప్రజలు అంత బాగా రిసీవ్ చేసుకుంటారని మంచి నమ్మకంతో ఇక్కడ మనకు నెల్లూరులో కూడా చాలా టెంపుల్స్ అన్ని ఫేమస్, అలాగా ఇక్కడ శారీస్ కూడా అలాగే ఫేమస్ చేద్దామని చెప్పి మూడవ బ్రాంచ్ని నెల్లూరుగా ఎంచుకున్నాము. మొట్టమొదటిది జూబ్లీ హిల్స్, రెండు కూకట్పల్లి, మూడు nellore, నాలుగు రేపు ఇరవై ఏడో తారీఖున ప్యాట్నీ సెంటర్, అండ్ ఐదు అతి త్వరలో మన రాజధాని విజయవాడలో కూడా నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఉండబోతుంది. అండ్ ఈ స్టోర్స్ అన్నీ కూడా మాకు మొట్టమొదటి స్టోర్ ఓపెన్ చేసింది బాలకృష్ణ గారు. ఆయన చేత్తో ఓపెన్ చేసినప్పుడు అన్నారు, మణిదీప్ మీరు యాభై స్టోర్ల దాకా నాన్ స్టాప్గా వెళ్ళాలన్నారు. సార్, ఆ యాభై స్టోర్లకి సార్ ఈరోజు బిజీగా ఉండడం వల్ల, ఆయన స్కెడ్యూల్ లేకపోవడం వల్ల రాలేదు. Is associated with us and we are very happy to be associated with Meenakshi గారు యాజ్ వెల్ యాజ్ సుమ గారు. మీరు ఈ nellore ఓపెనింగ్కి స్పెషల్గా మేము జనరల్గా అన్ని చోట్ల ఫిఫ్టీన్ థౌసండ్ వర్త్ పర్చేస్ చేస్తే గోల్డ్ కాయిన్ పెడతాం, కానీ nellore వాళ్ళ కోసం స్పెషల్గా ఎంత రేటున్నా సరే పర్లేదని బంగారం టెన్ థౌసండ్ పర్చేస్ అంటే పర్చేస్ వాల్యూని తగ్గించి గోల్డ్ కాయిన్ అదే వాల్యూతో ఎక్స్ట్రా గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. అంటే twenty two carat gold coin on every purchase of ten thousand worth sarees. అంటే మన దగ్గర ఈ స్టోర్ చూసి చాలామంది అమ్మో ఇదేదో పెద్ద ఇదిలా ఉంది, స్టోర్ చాలా కాస్ట్లీ అనుకుంటారు. కాదండి, ఈ మూడు ఫ్లోర్లు కూడా ఎక్కడికక్కడ సెగ్మెంట్ వైజ్గా డివైడ్ చేసి బ్రైడల్కి మీరు చూస్తున్న ఫ్లోర్ అంతా పెళ్లి పట్టు చీరలు. ఇక్కడ మినిమం ఐదు వందల నుంచి స్టార్ట్ చేసి పది లక్షల వరకు శారీ ఉంటుందండి. రికార్డ్ ప్రైస్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు హైదరాబాద్కో లేకపోతే ఇటు చెన్నైకో వెళ్ళే పనిని లేకుండా నేను నెల్లూరుకే వస్త్ర ప్రపంచాన్ని, పట్టు చీరల ప్రపంచాన్ని మీ నెల్లూరులో స్థాపించాం. మీకు చెన్నై ఖర్చులు, హైదరాబాద్ ఖర్చులు అన్నీ సేవ్ చేశాను. మీరు ఇక్కడికి రండి. అండ్ వారాహి పెట్టింది క్వాలిటీకి పేరు, వారాహి సిల్క్స్, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
మీరు ఇంతకు ముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త పట్టు ప్రపంచానికి స్వాగతం. వారాహి సిల్క్స్ థర్డ్ బ్రాంచ్ మన నెల్లూరులోని మినీ బైపాస్ రోడ్లో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న గొప్ప ప్రారంభం. అలాగే ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా ten thousand rupees worth sari shopping చేసిన ప్రతి ఒక్కరికి ఒక twenty two carat gold coin free. ఇనాగరేషన్కి నేను వస్తున్నాను, మీరు కూడా రండి, అందరం కలిసి ప్రారంభిద్దాం.
మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున సినీ నటి మీనాక్షి చౌదరి గారి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై వంద మిల్లీగ్రాముల బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ ఐదో తేదీ వరకు మాత్రమే.